అరెస్ట్ అనేక ప్రశ్నలుగా దీన్ని చూడాలి ఇప్పుడు మీ కార్యకర్త కాబట్టి అతను తప్పు చేశాడు కాబట్టి అతను అరెస్ట్ చేశారు కానీ గతంలో జరిగిన తప్పుల పరిస్థితి ఏంటి ఇప్పుడు భారతీ మేడం కిరణ్ నెలా దుర్భాషలాడటం అదేంటి అది మొత్తం అందరూ ఖండిస్తున్న అంశం అతను కూడా క్షమాపణ చెప్పాడు పశ్చాత్తాపం చెందుతున్నాడు అన్నాడు కళ్ళు పట్టుకుంటే తల్లి అని కూడా అన్నాడు అయినా చట్టం తన పని అరెస్ట్ చేశారు పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా ఇచ్చాడు ఇప్పుడు మరి భువనేశ్వరి మేడం మీద మరి దుర్భాష వాళ్ళ పరిస్థితి ఏంటి గతంలో మనం చూసాం అసెంబ్లీలోనే భువనేశ్వరి మేడం అసభ్యంగా మాట్లాడటం వ్యక్తిత్వ హన్నానికి పాల్పడటం బయట మాట్లాడటం లోకేష్ పుట్టుక మీదే అనేక ఆరోపణలు వాళ్ళు చేసిన నేపథ్యంలో చేశారు సాక్షాత్ అసెంబ్లీ వాళ్ళ పైన కేసులు పెట్టరా వంశీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు కానీ ఈ కేసులో కాదు అతను ఏంటి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యి అతను ఇంటి వేరే కేసులో పడుతున్నాయి అంటే భువనేశ్వరి మీద మరి ఆ రోజు గొర్రవూడి చంద్రశేఖర్ రెడ్డి అంబటి రాంబాబు వంశీ ఇంతమంది చెల్లరై మాట్లాడారు కదా మరి కిరణ్ అరెస్ట్ చేశారు భారతమ్మని తిట్టినందుకు మరి అంబర్ రామ్ అరెస్ట్ చేస్తారా నరంపూడి చంద్రశేఖర్ని అరెస్ట్ చేస్తారా వంశీపాయలు రాకేష్ కూడా పెట్టి జైల్లో ఉంచుతారా ఎందుకంటే ఇవాళ భారతికో న్యాయం భువనేశ్వరికో న్యాయం కాదు కదా న్యాయం ఎవరికైనా చట్టం ఎవరి పట్లైనా ఒకే రకంగా ఉండాలి అది మహిళ వాళ్ళ మహిళల ఆత్మ గౌరవానికి సంబంధించి మనం కిరణ్ ని అరెస్ట్ చేసింది కూటమి ప్రభుత్వం పది మంది అయినా కూటమి ప్రభుత్వం చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి భువనేశ్వరం మేడం పైన ఆరోపణలు చేసిన వాళ్ళ పైన విజయంలోసిన మీద మీద కేసులేవి ముఖ్యమంత్రి భార్యే భారతమ్మ మరి భువనేశ్వరమ్మ ముఖ్యమంత్రి భార్య విజయమ్మ మరి ముఖ్యమంత్రి భార్యగా రాజసాహరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉండి తల్లిపై అసభ్య పోస్టులు పెట్టినా చర్యలు తీసుకోలేదు అతను కనీసం గుచ్చుకున్నట్టుగా కూడా లేదు ఏది తల్లిపై పెట్టిన చెన్నైలపై పెట్టిన షర్మిల అసలు వీలు చేయించారు కదా సార్ చెల్లెలైతే షర్మిల అసలు కంప్లైంట్ కూడా తీసుకోలేదు ఏది అసలు ఆంధ్రప్రదేశ్ లో షర్మిల సునీత వాళ్ళు ఫిర్యాదు ఇస్తే రిజిస్టర్ కాని పరిస్థితులున్నారు వాళ్ళు వచ్చి తెలంగాణ సైబరాబాద్ కంప్లైంట్ ఇచ్చారు ఇప్పటికీ పది నేళ్లు అయినా చంద్రబాబు సీఎం గా విజయమ్మ నగర్ పోస్టులు పెట్టిన వాళ్ళ మీద చర్యలేదు షర్ముల పోస్టులు అది వరంగల్ లో పెడతామని ముందు తర్వాత మళ్ళీ ఇటు మార్చారు అంటే వరంగల్ లో జనం రారని మొత్తం చెట్లను పీగేశారు సార్ అక్కడ అంటే ఎక్కడ హైదరాబాద్ పరిసరాల్లో పెట్టుకుంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వస్తారు అంటే కేసీఆర్ పదేళ్ళు ఆయనకు అవకాశం ఇచ్చారు పదేళ్ళు అవకాశం ఇవ్వడం ద్వారా అతను పది తరాలకు సరిపోయినంత దోచేశాడని కట్టుకున్నాడు ఇవాళ అవినీతి ఆరోపణలు కాళేశ్వరం లక్ష కోట్లు అదొక పెద్ద స్కామ్ అని దానిపైన ఒక కమిషన్ కూడా చేశారు ఇవాళ ఏంటి శనీశ్వరం అంటున్నారు ఏది కాళేశ్వరాన్ని శనీశ్వరంగా మార్చారన్నారు ఇవాళ ఏం చేయాలి ఆ లక్ష కోట్లు అది అటు ఇటు కొరగాని పరిస్థితి విషయం బహీరథ అదొక స్కామ్ విషయం కాకతీయ అది ఇంకొక స్కామ్ అంటే పైన ఏది ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్లు కుంభకోణం ఇప్పుడు రెండు కమిషన్లు వేశారు జుడిషియల్ కమిషన్స్ వాళ్ళ విచారణలు సాగుతున్న నేపథ్యంలో అసలు ఫార్ములా రేస్ ఏదో ఉంది దాంట్లో ఆయన అరెస్ట్ అన్నారు ఎవరు కేరు అంటే ఇవాళ కవితతో అదేలా లేదు వీళ్ళకి వెళ్ళే వాళ్ళ కేసీఆర్ కూడా కేటీఆర్ వెళ్తాడా కేసీఆర్ వెళ్తాడా అలాంటి పరిస్థితుల్లో వీళ్ళేంటి ఏదో రకంగా ఉనికి కోసం పోరాటం కనపడుతోంది జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకుంటే ఆయన ఉన్నారు రేపు అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళకి సహాయం చేస్తాడనా గతంలో మనం చూసాం ఏ జగన్ మీద ప్రేమ అయితే వీళ్ళని పరిస్థితికి తెచ్చిందో ఇప్పటికీ ఆ ప్రేమను చంపుకోలేకపోతున్నారంటే ఆ రోజు చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు ఇదే మాటలు మాట్లాడారు చేస్తున్నారు ఇక్కడే సంబంధం పోయి అమరావతిలో చేసుకోండి చేసుకోండి అన్న మాటలు కేటీఆర్ అదే పోయి ఆంధ్రప్రదేశ్ ను అవహేళన చేయడం చంద్రబాబు దేనికి వెళ్తే ఉండి నవ్వుకోవడం ఏం జరిగింది మొత్తం ఇక్కడ తెలుగుదేశం ట్విట్లు కూడా కూడా పెట్టారు చంద్రబాబు అభిమానులంతా బీఆర్ఎస్ చూసాం మనం అంటే ఇప్పుడు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి భ్రమలు కో పోకపోతే ఆ పార్టీ ఇంకా నాశనం అయ్యేలాగా వీళ్ళు ఎవరైనా వదిలేటట్టుగా లేరుగల చర్యలు ఇవి అంటే ఇవాళ ప్రతి మహిళ కిరణ్ అరెస్ట్ పట్ల ఎవరు కావడం లేదు కూడా ఇవాళ వాళ్ళు ఓహో తప్పు మాట అన్నాడు శిక్షింపబడ్డాడు అనుకుంటున్నారు గతంలో తప్పుడు మాటలు మాట్లాడారు ఇప్పుడు అనిత హోమ్ మినిస్టర్ ఎస్సి మహిళ ఆమె పైన ఎలాంటి పోస్టులు పెట్టారు ఎటువంటి మాటలు మాట్లాడారు పంచుమార్తె అనురాధ ఎంఎల్సి బీసీ మహిళ ఎంత అసభ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రోల్ చేసినామని ఒకళ్ళని కాదు కదా ఇప్పుడు అనూషా పైన గాయత్రి పైన గ్రీష్మూడ గ్రీష్మ పైన గ్రీష్మ ఇప్పుడు ఎమ్మెల్సీ అరే వీళ్ళు ఏ మహిళను వదిలేశారో గౌత శిరీష గౌతుల లచ్చన్న మనోరాలు ఎమ్మెల్యే ఆమె పట్ల వీళ్ళు మాట్లాడిన మాటలు పెట్టిన పోస్టులు ఇప్పటికీ పెడుతూనే ఉన్నారు ఏది పది నెలలుగా ఇప్పుడు తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వచ్చినా ఇంకా వాళ్ళ పైన ఇలాంటి పోస్టులే పెడుతుంటే నిన్నగా మనం అనిత పైన పెట్టారు హోమ్ మినిస్టర్ అనిత పైన ఆమె మేకప్ వేసుకుంటుంది అంటూ ఈమె పరిపాలన కన్నా కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా అంటే మహిళలు మేకప్ వేసుకోవటం తప్ప అంటే మేకప్ వేసుకుంటే మీరు ఏదైనా పోస్టులు పెడతారు అందరిపైన ఇప్పుడు చీర గురించి మాట్లాడిన వాళ్ళ చేసి పెడతారా ఇప్పుడు మనం చూసాం చెల్లి చీర పైన జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు పసుపు చీర పెట్టుకుని చంద్రబాబుని మెప్పించడానికి వెళ్ళింది అన్నాడు కేసు పెట్టాలి కదా ఇప్పుడు షర్మిల ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ అతను అన్న కావచ్చు మాట్లాడటం తప్పే కదా జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెడతారా మనం అంటాం కదా ఒక కిరణ్ అరెస్టు ఇవాళ అనేక ప్రశ్నలు లేకపోతే ఉంది ఇప్పుడు విన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు